భారతదేశ విమానయాన చరిత్రలోనే అతిపెద్ద దురదృష్టకరమైన సంఘటన అయితే నిన్న జరిగింది. రెండవ తేదీ గురువారం రోజు అయితే ఇది జరిగింది. గుజరాత్ అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం చుట్టూ అయితే ఇది జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్ గెట్విక్ ఎయిర్పోర్ట్ కి బయలుదేరిన Air India A I one seven one విమానం అయితే ప్రమాదానికి అయితే గురి అయింది. టేక్ ఆఫ్ అయిన కొద్ది క్షణాలకే నేలమట్టం అయితే అయిపోయింది. ఇది ఎందుకు జరిగింది, దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాను. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే కొట్టండి. ఇది Boeing seven eight seven Dreamliner విమానానికి అయితే చెందింది. ఇది టేక్ ఆఫ్ అయిన కొద్ది క్షణాలకైతే నేలమట్టం అయితే అయిపోయింది. కరెక్ట్గా ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాలకైతే బయలుదేరింది. బయలుదేరిన కొద్ది నిమిషాలకే సాంకేతిక లోపంతో అయితే ఇది దగ్గరలో ఉన్న మెడికల్ కాలేజీకి సంబంధించిన హాస్టల్ మీద అయితే కూలింది. ఇది చాలా దురదృష్టమనే చెప్పాలి. కొన్ని క్షణాలకైతే ఇది కూలిపోయింది సాంకేతిక లోపం వల్ల. విమానం ఒక డిగ్రీ ఎత్తులో ఉండగానే ఏదైతే మెడికల్ కాలేజ్ సంబంధించిన హాస్టల్ అయితే ఉందో దాని మీద అయితే కూలిపోయింది. ఇది కూలిపోయినప్పుడు విమానం మొత్తం దాని మీద అయితే ఉంది. ఫ్యూయల్ ఏదైతే ఉందో లక్ష ఇరవై ఎనిమిది లీటర్ల ఫ్యూయల్ అయితే ఆ విమానంలో అయితే ఉంది. ఒక్కసారిగా అది క్రాష్ అయిన తర్వాత పేలిపోవడంతో అందరైతే అగ్నికి ఆహుతి అయితే అయ్యారు. కానీ అది ఎవరనేది లాస్ట్ లో అయితే చెప్తాను. ఫ్యూయల్ ఒక్కసారి పేలితే ఎంత విస్ఫోటనం జరుగుతుంది, ఎంత కాలిపోయి ఉంటారో మీరే గుర్తు చేసుకోండి. ఈ విమానానికి సంబంధించిన రెక్కలు, అలాగే వింగ్, అలాగే టైల్ ఏదైతే ఉందో మొత్తం విమానం పూర్తిగా హాస్టల్ మీద పడిపోవడం వల్ల హాస్టల్లో ఉన్న విద్యార్థులు కూడా గాయాలైతే అయ్యాయి. కొంతమంది మరణించారు కూడా. ఎందుకు మరణించారంటే కరెక్ట్ టైం వచ్చేసి లంచ్ టైం కాబట్టి వాళ్ళు వాళ్ళ హాస్టల్కి అయితే చేరుకుని ఫుడ్ అయితే తింటూ ఉన్నారు. ఆ టైంలో అయితే ఇది పడి చాలా మంది అయితే చనిపోయారు. విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు అయితే ఉన్నారు. ఇందులో నూట అరవై తొమ్మిది మంది వచ్చేసి మొత్తం ఇండియన్స్ ఉన్నారు. ఒక యాభై మూడు మంది వచ్చేసి బ్రిటిష్ పౌరులు అయితే ఉన్నారు. ఒక కెనడియన్ ఉన్నారు. అలాగే క్రూ సభ్యులు వచ్చేసి పన్నెండు మంది అయితే ఉన్నారు. ఒక క్రూ సభ్యులతో మొత్తం కలుపుకొని రెండు వందల నలభై రెండు మంది అయితే ఈ ఫ్లైట్ లో ప్రయాణం అయితే చేశారు. ఒకే ఒకడు బతికి బయటపడ్డాడు. అతడు బ్రిటిష్ పౌర సభ్యత్వం అయితే కలిగి ఉన్నాడు. అతని పేరు వచ్చేసి విశ్వాస్ కుమార్ రమేష్ అన్నమాట. ఇంకా దురదృష్టం ఏంటంటే ఎవరైతే ఈ హాస్టల్లో భోజనం చేస్తున్నారో వాళ్ళ మీద ఈ ప్లేన్ పడడం వల్ల వాళ్ళు కూడా చాలా మంది అయితే మంటలో కాలిపోయారు. శవాలు కూడా గుర్తుపట్టలేని పరిస్థితులు అయితే ఉంది. డిఎన్ఏ టెస్ట్ చేస్తే తప్ప శవాలు ఏమిటి ఏమైంది అనేది తెలియదంట. మరి అంత దారుణంగా అయితే జరిగిపోయింది. అసలు ఈ ప్రమాదం ఎందుకు జరిగింది అనే దాని మీద అయితే central government, D G C A, F F A, Boeing అయితే ఒక విచారణ అయితే చేపట్టారు. ఇంకా హోంమంత్రి మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన అమిత్ షా గారు అయితే ఇలాంటి సంఘటన అయితే మళ్ళీ జరగకూడదని అయితే ఆయన మాట్లాడారు. అలాగే ఫ్యూయల్ ఎక్కువ ఉండడం వల్ల ఒక్కరిని కూడా కాపాడలేకపోయామని చెప్పారు. దీనికి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే మీకైతే చూపిస్తున్నాను చూడండి. భయభ్రాంతులకు అయితే గురి అవ్వద్దు.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందిస్తాను, ఎలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. చనిపోయిన వాళ్ళకి సంతాపం అయితే తెలుపుదాము.